భద్రయోగం ఇది పంచమహాపురుషాల్లో ఒకటి. ఇది బుధుడి వల్ల పట్టేటటువంటిది. బుధుడు అస్వతంత్ర గ్రహము. నిజానికి ఈ వీడియో ఇంతకుముందు ఏడాది సుమారుగా ఏడాదిన్నర క్రితం చేశాను. కానీ నా చెప్పడంలో తేడా రావడమో లేకపోతే ప్రేక్షకులు దీని అంతగా ప్రాధాన్యత ఇవ్వలేకపోవడమో ఇతర కారణాల చేత మొత్తం మీద వ్యూస్ తక్కువ వచ్చాయని చెప్పి దాన్ని డిలీట్ చేశాను. కానీ ఈ మధ్యన ఎవరో కామెంట్లో పెడుతూ భద్రయోగం వీడియో చేయమని చెప్పి అడిగారు. వాళ్ళ కోసం అని చెప్పి ఈ వీడియో. భద్రయోగం ఇది బుధుడి వల్ల పట్టేటటువంటిది. బుధుడు అస్వతంత్ర గ్రహం, తటస్థ గ్రహం. ఇతడు శుభులతో కలిస్తే శుభుడు అవుతాడు, పాపులతో కలిస్తే పాపి అవుతాడు, ఒంటరిగా ఉన్నా శుభుడు అవుతాడు. మొదట దీన్ని గుర్తించాలి. తర్వాత బలవంతుడైన బుధుడు, ఇక్కడ బలవంతుడు ఎప్పుడు ఏ గ్రహానికి ఏ శుభయోగము పట్టినప్పటికీ ఆ గ్రహము ఆ స్థానంలో ఎన్ని భాగములు భుక్తమై ఉండేటటువంటిది అనే దాని మీద ఆధారపడే అక్కడ యోగము యొక్క బలము చెప్పాలి. బలహీనమైనటువంటి గ్రహము యోగము చెయ్యదు, పట్టినట్టుగా కనిపిస్తుంది పైకి. చాలామంది ఎక్కువ మంది ఇక్కడ తప్పుగా అర్థం చేసుకోవడానికి కారణం అదే. ముందు ఎన్ని భాగములు భుక్తమైందో, ఎంత బలముగా ఉన్నది అనేటువంటి దాన్ని ఆధారంగా చేసుకుని. ఇంకా రెండవది ఏంటంటే ఈ యోగం పట్టినటువంటి గ్రహం మీద పాప దృష్టి, గ్రహ దృష్టి లేకుండా ఉండాలి. ఇది చాలా ప్రధానం. ఈ రెండింటి వల్లే గొప్ప గొప్ప యోగాలు పట్టినా యోగాలు పనికి రాకుండా పోతాయి. ఈ జత ఈ రెండింటిని బాగా పరిశీలించి చూసిన తర్వాత కానీ యోగం విషయంలో నిర్ధారణ చేయడానికి కుదరదు. పైగా ఈ యోగం పట్టినటువంటి గ్రహాలు ఆ గ్రహముల యొక్క దశ అంతర్దశల్లోనే ఆ యోగాన్ని ఇస్తాయి. చిన్నతనంలోనే ఈ ఈ గ్రహం యొక్క దశ అంతర్దశలో గడిచిపోయినా యోగం యొక్క ప్రభావం కనిపించదు. అలానే వృద్ధాప్యంలో పట్టినా కనిపించదు. సరైనటువంటి సమయంలో పట్టినప్పుడు దాని యొక్క యోగ ఫలితం కనిపిస్తూ ఉంటుంది. ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకుని కానీ గొప్ప యోగాన్ని గురించి చెప్పడానికి కుదరదు. ఇది పంచమహాపురుష యోగాల్లో ఒకటి. బలవంతుడైన బుధుడు తన ఉచ్చ స్వక్షేత్రములలో ఉండి, ఇక్కడ బుధుడికి స్వక్షేత్రము జాతక చక్రంలో మిథునము, కన్య, ఇవి రెండు స్వక్షేత్రాలు. బుధుడికి ఉచ్చ కూడా కన్యయే, మూల త్రికోణము కూడా కన్యయే. అంచేత దీన్ని గమనించాలి. అంచేత బుధుడు పేరు చెప్పినప్పుడు ప్రధానంగా కనిపించేటువంటి స్థానాలు మిథునము, కన్య, ఈ రెండు మాత్రమే. ఈ మిథునము కానీ కన్య కానీ ఏ జాతక చక్రానికైనా లగ్నాన్ని అనుసరించి అది కేంద్ర స్థానంలో ఉన్నప్పుడు మాత్రమే యోగం పడుతుంది. కేంద్రములు అంటే ఒకటి, నాలుగు, ఏడు, పది. తర్వాత యోగము పట్టినప్పుడు ఏ ఏ అంశముల మీద యోగము పడుతుంది అనేటువంటి విషయం కూడా ప్రధానం ఇక్కడ. నిజానికి ఈ యోగములకు సంబంధించి ఏం చెప్పారు? భద్రయోగం పట్టినటువంటి జాతకులకి దేవబ్రాహ్మణ భక్తి, వాగ్ధాటి, స్వధర్మము, ఎనభై సంవత్సరాల పైన ఆయుర్దాయము, ఇది కాకుండా అమాత్య పదవి, కీర్తి ప్రతిష్టలు, ఈ లక్షణాలన్నీ చెప్పినటువంటివి. కానీ విశ్లేషణలో మొదట మనం గ్రహించవలసినటువంటిది యోగకారక గ్రహము, అది మానవ జీవితంలో సంబంధించినటువంటి కారకత్వం లేవి. బుధుడు వ్యాపారమునకు, ప్రజ్ఞకు, తెలివితేటలకి వీటి కారకత్వం బుధుడిది. అంచేత దాని మీద దృష్టి పెట్టాలి. ఇంకా తర్వాత నాలుగు స్థానాలు చెప్పబడ్డాయి: లగ్నము, లగ్న కేంద్రము, చతుర్థ కేంద్రము, సప్తమము, దశమము. ఈ లగ్నం మొత్తం శరీరంలో సంబంధించిన అన్ని అంశాలని చెబుతుంది. లగ్నంలో పడితే అన్నిటి మీద యొక్క ప్రభావం ఉంటుంది. కానీ చతుర్థ కేంద్రంలో పట్టినట్టయితే చతుర్థ కారక స్థానాల ఆ స్థాన కారకత్వాలు ఏమిటి? వాహనము, గృహము, మాతృ, విద్య, వీటి మీ ప్రభావాన్ని చూపిస్తుంది. సప్తమమునికి సంబంధించినటువంటి కళలు, తర్వాత భోగము భోగములు, తర్వాత ఈ నైపుణ్యము, ఇతర అంశములు, సుఖభోగలాలసత, ఈ లక్షణాల మీద, కళత్రమం మీద వీటి మీద చూపిస్తుంది సప్తమైతే. దశమమైనట్టయితే జీవనోపాధి, ఉద్యోగము, ధనము, ఈ అంశముల మీద ప్రభావాన్ని చూపిస్తుంది. అంచేత భద్రయోగం పట్టినటువంటి జాతకులకి మిథునము కానీ కన్య కానీ అయి ఉండి ఆ స్థానములలో బుధుడు స్థితమై ఉండి ఇది లగ్నమైనట్టయితే ఫలితం వేరుగా చెప్పాలి. బుధుడి యొక్క లక్షణాలని లగ్నం యొక్క లక్షణాలను సమన్వయం చేసి చెప్పాలి. చతుర్థ కేంద్రమైనట్టయితే చతుర్థ స్థాన కారకత్వాన్ని బుధుడి యొక్క కారకత్వాన్ని సమన్వయం చేసి చెప్పాలి. సప్తమ స్థానమైనట్టయితే అది ఆ బుధుడు ఉన్నటువంటిది ఈ మిథున కన్యల్లో ఏదైనా ఒకటి, అప్పుడు ఈ సప్తమ స్థాన కారకత్వాలు భోగలాల సప్తము, కళత్రము వీటిని ఆధారంగా చేసి అన్వయం చేసి చెప్పాలి. దశమమైనట్టయితే జీవనోపాధి, ఆ తర్వాత వృత్తి, ఉద్యోగం వీటిని ఆధారంగా చేసుకుని అన్వయం చేసి చెప్పాలి. ఇంత విశ్లేషణ అతి జాగ్రత్తగా చేయాలి. పైగా ఈ యోగము పట్టినటువంటి ఈ బుధగ్రహం మీద ఏ గ్రహ పాపగ్రహం యొక్క దృష్టి పడకూడదు. గ్రహము అధిక భాగములు భుక్తమై ఉండి బలముగా ఉండాలి. ఈ బుధుడి మీద ఇతర పాపగ్రహ దృష్టి పడకూడదు. విశేష గ్రహ దృష్టి అసలు పడకూడదు. పాపగ్రహములై ఉన్నట్టయితే అది శని కానీ, కుజుడు కానీ, ఆ తర్వాత గురుడు కానీ, ఇవి పాపగ్రహములైనట్టయితే విశేష దృష్టి పనికిరాదు. శుభగ్రహములైతే పనికొస్తుంది. అంచేత గ్రహ దృష్టిని కూడా ఇక్కడ పరిగణనలోకి తీసుకోవాలి. ఇన్ని అంశాలను పరిశీలన చూసిన తర్వాత కానీ ఒక యోగ గురించి చెప్పడానికి వీల్లేదు. ఇంత పూర్తయిన తర్వాత మళ్ళీ అంశంలో కూడా బుధుడి యొక్క స్థితిని పరిశీలించాలి, అక్కడ దృష్టిని పరిశీలించాలి. ఈ అంశం అంతా కూడా అప్పుడు సంపూర్ణమైనటువంటి బలాన్ని గురించి చెప్పాలి, గ్రహ ఈ యోగాన్ని గురించి చెప్పాలి. తర్వాత మిథున లగ్నంలో లగ్న చతుర్థములలో, కన్యా లగ్నములకు లగ్న దశమములలో, మిథున లగ్నానికి లగ్న చతుర్థం అంటే ఒకటి, ఇక్కడ మిథున లగ్నం ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఇది. కన్యా లగ్నానికి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది అంటే లగ్న దశమములలో. ధనుర్ లగ్నానికి ఇక్కడి నుంచి ఏడవ స్థానం ఏడు, ఇక్కడి నుంచి పది, ఏడు పదిలలో. మీన లగ్నానికి చతుర్థము సప్తమము దీంట్లో. అంచేత ఈ నాలుగు లగ్నాలకే కేంద్ర స్థానాల్లో బుధుడు స్థితమై ఉండి భద్రయోగానికి కారణమవుతున్నాయి. అంచేత ఈ నాలుగు లగ్నాలనే ప్రధానంగా తీసుకుని బుధుడి యొక్క స్థితిని చూడాలి. బుధునిది పృథ్వీతత్వము అంటే భూతత్వం. తర్వాత కన్య యందు విశేషమైనటువంటి ఫలము, ఎందుకంటే ఇక్కడ మిథునము కంటే కన్యలోనే బుధుడికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది, కన్యలో స్థితమై ఉన్నటువంటి భద్రయోగానికి. ఆ తర్వాత దీనివల్ల అతనికి కలిగేటటువంటిది విశేషమైనటువంటి ఫలితాన్ని అందించేటువంటిది అయి ఉంటుంది. ఈ బుధుడి మీద కనుక శని యుతి కానీ దృష్టి కానీ పడి ఈ శని కనుక శుభగ్రహమై ఉన్నట్టయితే, ఇక్కడ వాక్యాన్ని జాగ్రత్తగా గమనించాలి. శనిగ్రహము స్వతంత్రమైనటువంటి ఫలితములకు స్వధర్మమునకు కారకత్వం, ఇతరుల మీద ఆధారపడకుండా. అంచేత శనిగ్రహాన్ని ప్రధానంగా దృష్టికోవాలి. ఈ బుధుడితోటి శని యొక్క యుతి లేక దృష్టి అది పడినట్టయితే దాని యొక్క ఫలితం ఈ భద్రయోగమును సంబంధించి అద్భుతంగా ఉంటుంది. అది ఎలాగా? శనియుతి విశేష ఫలప్రదము, వేదాంతపరముగా, గణిత శాస్త్ర విజ్ఞానపరముగా, ఆత్మవిశ్వాసపరముగా, మాట చతురత పరముగా, సాహసము పరముగా ఈ లక్షణాలన్నీ ఉంటాయి. భద్రయోగం పట్టినటువంటి ఈ జాతకుడు కన్యాలో కానీ లేక మిథునంలో కానీ స్థితమై ఉండి ఆ స్థానములో ఉండినటువంటి బుధుడి మీద శని కలిసి ఉండినప్పటికీ యుతి చెందిన లేక వాటిపై శని యొక్క విశేష దృష్టి పడినా, అది సప్తమ దృష్టి, అంతకంటే తృతీయము అధిక ఫలప్రదము, అంతకంటే ఎక్కువగా సప్తమ దశమ దృష్టి విశేష ఫలప్రదము. అంచేత శని దృష్టి యుతి అంత గొప్పవి. అయితే ఈ శని ఎక్కువ భాగంలో భుక్తమై ఉండాలి, అది మొదటి కండిషన్. రెండవది శుభగ్రహమై ఉండాలి. శుభ అక్కడ శుభత పాపతల ముందు శనికి సంబంధించి నిర్ణయం అప్పుడు చెప్పాలి దీన్ని. ఇదే ఇలాగే అంశంలో కూడా పరిశీలించి చూసుకోవాలి. ఇది మిథున లగ్న జాతకుల విద్య, ధనము, స్వధర్మము ఇంతకుముందు చెప్పినట్టుగా ఏ ఎక్కడ స్థితమై ఉన్న బుధుడు బుధుడి యొక్క మానవ జీవిత కారకత్వాలని ఈ నాలుగు కేంద్రాల్లో అంటే లగ్న, చతుర్థ, దశమ, సప్తమ ఈ నాలుగు కేంద్రాల్లో ఆ కేంద్రం ఎక్కడ స్థితమై ఉందో ఆ స్థానకర్తవ కారకత్వాల్ని ఈ రెండింటిని సమన్వయం చేసి అప్పుడు ఫలితం చూసుకోవాలి. అదే ఇక్కడ చెప్పబడినటువంటిది. మిథున లగ్న జాతకులు విద్య, ధనము, స్వధర్మము, కన్యా లగ్న జాతకులు సుగుణములు, ధైర్యము, ధర్మాసక్తి, ధనుర్లగ్న జాతకులకి ఖ్యాతి, ఉదారత, మంత్రిత్వము, ధనుర్లగ్న జా మీనలగ్న జాతకులకి జయము, ఆచారము మొదలైనటువంటివి. బుధుడు అస్వతంత్రమైనటువంటి గ్రహము, శుభగ్రహమైనటువంటి శని గ్రహము యొక్క యుతి చేత అదింత మల మరింత ఫలప్రదమవుతుంది. ఇది భద్రయోగమునకు సంబంధించి. అంచేత భద్రయోగ జాతకులకు ప్రధానంగా గుర్తుంచుకోవలసినటువంటి అంశములు, మొదటిది బుధుడు ఆ స్థానములో భుక్తమై ఉన్నాడు. రెండవది అది స్వక్షేత్రము అయి ఉందా లేదా, అంటే మిథునము కానీ కన్య కానీ అయి ఉందా లేదా. మూడవది ఈ బుధుడు ఆ ఆ స్థానములు రెండూ కూడా కేంద్రములు అయ్యాయా లేదా, అంటే ఒకటి కానీ లగ్నము కానీ చతుర్థము కానీ సప్తమం కానీ దశమం కానీ అయి ఉన్నాయా లేదా. ఇంకా నాలుగవది బలవంతుడైనటువంటి శని శుభగ్రహమై ఆ గ్రహముతో యుతి చెంది కానీ దృష్టి కానీ పడిందా లేదా. ఈ ఈ ఐదింటిని కూడా పరిశీలించి చూసుకుని అప్పుడు భద్రయోగాన్ని చెప్పాలి. అప్పుడు సంపూర్ణమైనటువంటి యోగం అవుతుంది. ఇదే అంశాల్ని అంశలో కూడా చూసుకుని అప్పుడు నిర్ధారణ చేసుకోవాలి. ఇది భద్రయోగ లక్షణం.